నా పేరు పివి రామ్ తెలుగు శక్తి అధ్యక్షుణ్ణి నేడు ఈరోజు ఉదయం ఢిల్లీ రావడం జరిగింది కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి సిబిఐ డైరెక్టర్కి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ చేస్తున్న అక్రమాలపై ఫిర్యాదు చేశాం ఎందుకంటే కేంద్ర సంస్థలు చేసిన విశాఖ స్టీల్ ప్లాంట్ భూముల్ని అదిలో పెట్టినారు రివ్యూ చేసి భూములు దోచుకుంటున్నారు ఇవాళ విశాఖపట్నంలో బాజ్బాకలో ఎటువంటి ప్లానింగ్ టౌన్ ప్లానింగ్ అప్రూవ్ లేకుండా బిల్డింగ్ కడుతున్నారు ఈరోజు ఎవరైనా అడుగుతుంటే మీడియా వాళ్ళైనా ఎవరిని అడుగుతుంటే కొడుతున్నాడు అంటే ఇటెల్ పొంది అర్థం కావట్లేదు మరి నేను చంద్రబాబు కోసం జగన్ పైన మీరుత్సంగా ఫాలో చేశాం భయపడకుండా కానీ ఈరోజు పల్లా శ్రీనివాస్ మతం ఎక్కి ఏదో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కదా తొంభై మూడు వద్ద కదా అని చెప్పి జస్టుమణి వ్యవహరిస్తున్నాను నన్ను దుర్భాషని అనుచిత వ్యాఖ్యలు చేశాను నేను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఎందుకంటే నా పైన అతను చేసి మళ్ళీ నేను ఓన్లీ అఫర్జీ కోను అటు గంటా శ్రీనివాసరావు గారు కానీ అచ్చునరావు గారు కానీ నాకు క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేశాను దానికి ప్రతిఫలంగా వాళ్ళ మనుషుల చేత బీవీ రామ్ వృత్సాగాడని బ్లాక్ మెయిల్ అని బ్రోకర్ అని చెప్పి పాడారు చరిత్ర ఉంది మా ఫ్యామిలీ ఎయిటీ టూలో కేంద్ర ప్రభుత్వంలో ఇంద్రాబినెట్ లో మా పెద్దనా గారు పేద మంది చేశారు ఎస్పీ పట్నంరావు గారు ఇంకో పెద్దనా గారు వాజ్పేయి క్యాబినెట్ లో ఎస్పీ సత్యనారాయణ గారు వ్యవసాయ శాఖ చేశారు తల చరిత్ర అంటే మా ఫ్యామిలీకి ఉంది మా ఫ్యామిలీ చరిత్ర ముందు మీ ఫ్యామిలీ చరిత్ర అంతా అడుగుతున్నాను ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి నీ భాగవతం మొత్తం చెప్పాలని చూస్తుంటే నువ్వు కలవని కొన్న ఆయన పిఏ రాజగోపాల్ ఆయన పిఎస్ కపాటిని నా నంబర్ని బ్లాక్ చేయించి కలవడం చేస్తాను నేను ఆయన లాస్ట్ ఇయర్ అక్టోబర్ బదిని ఢిల్లీలో కడి తిరిగింది నా అంటే ఆయన ప్రమాస్వీకారం చేసిన దగ్గర నుంచి రామ్ ఒకే ఒకసారి కలిశారు అంటే ఇవాళ ఆనాడు జగన్ ప్రయాణం చేసినప్పుడు రామ్ కాన్సి వచ్చింది ఇవాళ నేను గెలిచే కదా అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన పడిప్రమేస్తాను అలాంటి వల్ల పార్టీకే చనిపోయారు ఈ రోజు ఈ యుద్ధం చేస్తుంది టీడీపీ వాటితో కాదు పల్లాతో చేస్తాను ఇవన్నీ ఒకటే పిలిపిస్తాను పల్లా రణమా శణమా కోరు ఎందుకంటే ఇక నేను ఉదయం ప్రసక్తే లేదు నువ్వు నన్ను టచ్ చేస్తావు డెఫినెట్గా నిన్ను నీ భాగోత్వం మొత్తం బయటపెడతాను ఇప్పటికే నేను కేంద్ర హోంమంత్రి శాఖ వరకు మొత్తం అంతా ఆయన చేసిన అవినీతి భాగోత్వం మొత్తం ఫైల్ అంతా సబ్మిట్ జరిగింది ఎందుకంటే డెఫినెట్ గా బీవీ రామ్ని అడ్డుకుంటా నీ తరం కాదు ఎందుకంటే నేను ఎవరికీ భయపడ్ను నిజాయితీగా చేస్తాను తప్ప నీలాగా బ్లాక్మెయిల్ చేసుకొని సెటిల్మెంట్ చేసుకుని దందాలు చేసుకొని ఇలాంటి పనిచేయడం ఈ రోజు ఒకటే మీరు వస్తున్నారు రేపు చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం పర్యటన ఇరవై తొమ్మిది వస్తున్నారు మీరు దయచేసి ఒక్క గంట గాజువాకలో గ్రీన్ సిటీలో మీరు ఒక గంట కేటాయించండి గాజువాకలో పల్లా శ్రీనివాసరావు గారు బాగోతం మొత్తం ప్రజలు ఒక పోరామదాసుని మాదిరిగా ఒక రాక్షసుని మాదిరిగా ప్రజలు విసున్నారు ఇప్పటికైనా సరే ఒకటే కోరుతున్నాం మేము తెలుగుదేశం పార్టీకి వీరే పనిచేశాం కానీ పల్లా శ్రీనివాస్ వల్ల కార్యకర్తలు ఏంటి ఇతరులందరూ భాజపాకులో చాలా బాధపడుతున్నారు ఇవాళ ఇటీవల ఆయన భద్రవేడుకలు చేస్తే భద్రవేడుకలు వెళ్ళొద్దని చెప్పాడు అసలు నువ్వే కడుగుతాం నా కార్యక్రమం చేయడానికి నీకు సంబంధం ఏం తెలుగు శక్తికి నీకు సంబంధం ఏం ఈరోజు ఈ రోజు ఎవరు అడగట్లేదు కదా ఎటువంటి అడ్డుగోలుగా తోచుకుంటాం గా పల్లా శ్రీనివాసరావు పైన సిబిఐమని చెప్పి హోమ్ హోమ్ మినిస్టర్ కార్యాలయంలోనే సిబిఐ డైరెక్టర్ కార్యాలయంలో మేము ఫిర్యాదు డెఫినెట్ గా ఇతరు చేసిన దోపిడీ అంతా దొరకదు ఇవాళ అంటే కేవలం రాష్ట్ర అధ్యక్షుడు హోదాలో అడ్డగోరంగా దోచుకుంటున్నాడు ప్రజల్ని పీడించాడు ఇవాళ విశాఖపట్నం మీరు ఎవరైనా సరే విశాఖపట్నం ఆయన సొంత నియోజకవరణంలో ఎవరైనా సరే ప్రజలు విస్కృతిలో ఉన్నారు ఇతర ఈవేళ వైసీపీ వద్ద ఒక కుమ్మక్కై రామాలు అడుగుతున్నారు నా దగ్గర పూర్తి ఆహారాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారికి కలపలు చేస్తారు డిఫరెంట్గా మీరు నాకు అవకాశం ఇస్తే పల్లె శ్రీనివాస్ భాగవతం మొత్తం చెప్తారు నేను ఒకటే పిలిపేస్తాను ప్రజలందరికీ ఒక అన్నగా తమ్ముడుగా కొడుకుగా మనగా మీ వాడిగా ఎవరైనా సరే ఏ అన్యాయం చేస్తే సరే చెప్పండి ఎవరైనా ఎంతటి వాడైనా సరే మనం స్పేర్ చేయొద్దు మనం ఎంచుకొని గెలిపించిన వ్యక్తి ఈ మనకి అడ్డవాళ్ళకి దొచ్చుకుంటుంటే ఏం చేయడం అర్థం కావట్లేదు అలాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాసులు అనుఫిట్ చేస్తారు దయచేసి చంద్రబాబు గారు తొలగించాలని చెప్పి తెలుగు శక్తి డిమాండ్ చేస్తుంది హింద్